హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు డాడీ. ఇదిగోండి, దగ్గర ఇరవై నెలలు అవుద్ది అనుకుంటా. ఇరవై నెలల తర్వాత ఈరోజు మా పాప స్కూల్కి వెళ్ళిందండి. ఈరోజు ఇంతకుముందు వీడియో పెట్టాను కదా, ఫీజులు కట్టి బుక్స్ తెచ్చాను, ఇవన్నీ చేశాను కదా. ఈరోజు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళింది. యాక్చువల్లీ ఎప్పుడు మా పాప నైట్ వేగంగా పడుకోదండి, చాలా లేటుగా పడుకుంటుంది. నైట్ మాత్రం వేగంగా పడుకుంది. ఎందుకు పడుకున్నావు డాడీ నైట్?
నైట్ టైము పడుకున్నా, లెగిసాను.
ఎందుకు వేగంగా పడుకున్నావు నైట్ టైము?
లెగిసాను అందుకే స్కూల్కి.
స్కూల్కి వెళ్ళాలి, వేగం పడుకో, ఉదయం లెగలేవు అని చెప్తే వేగం పడుకుండిపోయింది. ఎప్పుడూ అంత వేగంగా పడుకోదు, మాతో సమానంగానే పడుకుంటుంది, లెవెన్ ఈ టైం అయిపోద్ది. కానీ నేను ఎర్లీగా టెన్ ఓ క్లాక్ పడుకుంది. ఎందుకు? స్కూల్కి వెళ్ళాలి, ఆతృత, స్కూల్కి వెళ్ళాలి. ఉదయం ఎన్ని గంటలకు లేచావు డాడీ?
తెలీదు.
తెలీదా? ఎందుకు లేచావు ఉదయం?
school.
అది యాక్చువల్ ఎప్పుడు కూడా లేటుగా లెగుస్తుంది. నేను లెగుస్తాను, రెడీ అయిపోతాను, ఆఫీస్కి వెళ్తుంటాను కదా. ఒక్కోసారి నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పడానికి వస్తుంది, ఒక్కోసారి ఏమో నేను వెళ్ళేసరికి కూడా లెగదు. సరే ఎందుకు తనని లేపడం అనేసి మేము కూడా వదిలేసేవాళ్ళం. కానీ ఈరోజు నాకంటే వేగం లెగిసింది. ఎందుకు? స్కూల్కి వెళ్ళడం కోసం. స్కూల్కి వెళ్ళిపోవాలి. నాకంటే వేగం లేవడమే కాదు, నాకంటే వేగంగా రెడీ అయ్యింది. ప్లస్ ఏం చేసావు డాడీ? లెగిసి ఏం చేసావు?
లెగేసి బ్రష్ చేసా, టిఫిన్ తిన్నా, స్నానం చేసా, రెడీ.
లెగిసి బ్రష్ చేసి స్నానం చేసి టిఫిన్ తిన్నా, ఓకేనా? నాకంటే ఎప్పుడు టిఫిన్ కూడా లేటుగానే తింటుంది. తనకి ఏంటంటే ఎంత వేగం స్కూల్కి వెళ్ళిపోదామా, ఎంత వేగం స్కూల్కి వెళ్ళిపోదామా ఆ ఫీల్డ్లోనే ఉంది. అందుకోసం వేగం లేచిపోయి రెడీ అయిపోయి టిఫిన్ చేసేసి అంత రెడీగా ఉంది. నేను స్కూల్కి తీసుకెళ్దామంటే నాకు ఎయిట్ థర్టీకి ఆఫీసు, తనకి స్కూలు ఎయిట్ థర్టీకి ఆఫీసు. నేను ఎయిట్ బిలో బయలుదేరితే కానీ నేను ఆఫీస్కి వెళ్ళడం అవ్వదు. వీళ్ళు ఎయిట్కి బయలుదేరారంటే అక్కడికి వచ్చి ట్వంటీ థర్టీ మినిట్స్ వెయిట్ చేయాలి school దగ్గర. అందుకోసమైనా మా మిసెస్ తీసుకెళ్తుంది ఎప్పుడు. డాడీ స్కూల్లో ఈరోజు వెళ్ళి ఏం చేసా?
స్కూల్లో వెళ్ళి చదివాను, రాసాను, తిన్నాను, తాగాను.
అవునా? ఏం తిన్నా?
యాపిల్.
యాపిల్. ఇంకా
కింద ఇప్పుడు లంచ్ టైం అప్పుడు కిందకి పులిహోర.
పులిహోర తిన్నావా? ఎవరు తిన్నారు పులిహోర? ఎవరు తిన్నారు? ఎవరు తినిపించారు?
నేనే నేనే
ఎవరు తినిపించలేదా? నువ్వే తిన్నావా? మరి రోజు ఇంట్లో మమ్మీ తినిపిస్తేనే కదా తినవు, మరి అక్కడికి వెళ్ళి ఎలా తిన్నావు?
మమ్మీ కొత్తిమీర వేసింది అందుకే.
కొత్తిమీర కాదు రెడ్డి, ఇంట్లో ఎవరు ఎలా తింటావు? నువ్వు తింటావా, మమ్మీ తినిపిస్తుందా ఇంట్లో?
మమ్మీనే.
మమ్మీ. మరి స్కూల్లో ఎలా తిన్నావు నువ్వు?
నేనే తిన్నా.
నువ్వే తిన్నావా? మరి ఇంట్లో కూడా రోజు అలా తింటావా? అలా తినవా? చూడండి, ఇంట్లో ఏమో మమ్మీయే తినిపించాలంట. స్కూల్కి వెళ్ళింది ఫస్ట్ టైము, లంచ్ బాక్స్ కూడా ఫస్ట్ టైమే. ఎందుకంటే last year half day school ఉండదు, ఇప్పుడు టూ థర్టీ వరకు అంటే లంచ్ బాక్స్ పెడితే లంచ్ బాక్స్ తిన్నదంట కిందకు వచ్చి. అలా ఉంటుంది. టీచర్ ఏమన్నారు? ఫ్రెండ్స్ పరిచయం అయ్యారా? ఏం చెప్పారు ఫ్రెండ్స్? పేర్లు తెలుసా?
టీచర్స్ కూడా వచ్చారు.
అవునా?
నాకు తెలీదు.
పేర్లు తెలియవా? ఫ్రెండ్స్ అవ్వలేదా? సో రేపు కూడా వెళ్తావా స్కూల్కి?
వచ్చారు.
రోజు వెళ్తావా? ఓకే, రోజు వెళ్ళిపో. ఇగో బుక్స్ కట్టలేవో వేయాలంటే ఈరోజు చెప్పారు, తీసుకొని వచ్చి. ఇంకా వాళ్ళ స్కూల్కి వెళ్తే మనకు ఉంటుంది కదా, ఇంకా అవన్నీ చేయడాలు ఇంకొస్తాయి, హోంవర్క్లు ఇవన్నీ ఉంటాయి కదా. అది డాడీ చెప్పు, స్కూల్కి రోజు వెళ్ళిపోతున్నాను చెప్పు.
స్కూల్కి వెళ్ళిపోతాను.
ఓకే బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.